అందరికీ నమస్కారం అండి. మన సంస్కృతి సమిష్టి కుటుంబం. మనం మాత్రం పూజలు, మొక్కులు, భక్తి వగైరాలను ఒంటి పిల్లి రాకాసులమై పాటిస్తూ అదే మన సంస్కృతి అనుకుంటూ ప్రచారం కూడా చేస్తున్నాం. శ్రీ కంఠా జ్యువెలర్స్ 5,000 రూపాయలు దాటి కొనుగోలు చేసిన వారందరికీ ఓ లక్కీ డ్రా ప్రకటించినప్పుడు నాకీ విషయం మరోసారి స్ఫురించింది. డ్రాలో ప్రథమ బహుమతి ఓ జంటకి ఉచితంగా అమెరికా యాత్ర కావడం అందుకు కారణం. నా సుపుత్రుడు 6 ఏళ్లుగా అమెరికాలోనే సతీసుత సమేతంగా ఉంటున్నాడు. మధ్యలో ఓ 2 సార్లు ఇండియా వచ్చి వెళ్ళాడు. నా భార్య అరుంధతికి అమెరికా చూడాలన్న కోరికేం పెద్దగా లేదు. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఊరుకుంటారా మీ అమెరికా ప్రయాణం ఎప్పుడని ఒకటే సొద. కావడానికి పవిత్ర భారత నారి అయిన ఉపవాసం పేరు వింటేనే గడగడలాడిపోయే అరుంధతికి ఇరుగు పొరుగులతో కబుర్లు లేకపోవడం కూడా కఠిన ఉపవాసం కిందే లెక్క. అమెరికాలో కబుర్లకి ఇరుగు పొరుగులుండరని తెలిసిన బొజ్జ వినాయకులకు కూడా ఓట్ల కోసం వరద బురద నీటిలో పాదయాత్రలు తప్పవు కదా. అలాగే ఇరుగు పొరుగుల కోసం అరుంధతికి అమెరికా యాత్ర తప్పదు అనిపించింది. అందుకే తననోసారి అమెరికా తీసుకెళ్లమని నోరు విడిచి అడిగింది పుత్రరత్నాన్ని. ఎందరో పిల్లలు తమ పిల్లల సంరక్షణ కోసం తల్లిదండ్రుల్ని అమెరికా రప్పించుకుంటున్నారు. కానీ అదేమిటో మావాడు మాత్రం అందుకు సుముఖంగా లేడు. అక్కడ మీరొక్కరోజు కూడా ఉండలేరని భయపెడతాడు. మేము భయపెడకపోతే తనకున్న అప్పులన్నీ తీరేదాకా తీసుకెళ్లలేనని అసహాయత ప్రకటిస్తాడు. వాడి అప్పులు ఎప్పుడు తీరతాయన్నదో చిక్కు ప్రశ్న. అమెరికా వెళ్ళగానే కారు కొనడానికి అప్పు చేశాడు. అది తీరేలోగా ఇల్లు కొనడానికి అప్పు చేశాడు. అది ఇప్పట్లో తీరేది కాదట. ఈలోగా వాడి పెళ్ళాం కూడా ఉద్యోగంలో చేరింది. ఆర్థికంగా వెసులుబాటు కోసం కాదు, కొత్త సరదాలకి కొత్త అప్పులు చేయడానికి. ఆ సరదాల జాబితాలో మా అమెరికా ట్రిప్పు చేరినట్లు లేదు. అయినా సరిపెట్టుకునే వాళ్లమే. మా వాడి అత్తామామలు అప్పుడే 2 మార్లు అమెరికా వెళ్ళి రాకపోతే మీ వియ్యంకుడు వియ్యపురాలు వెళ్ళొచ్చారటగా, మరి మీరెప్పుడు అని ఇరుగు పొరుగురు అడిగాకనే వాళ్ల మొదటి ప్రయాణం గురించి అరుంధతికి ఆమె ద్వారా నాకు తెలిసింది. అప్పుడు అరుంధతి మొగుడు కొట్టినందుకు కాదు, తోడికోడలు నవ్వినందుకు అన్నట్లు కుమిలిపోయింది. కాని కొడుకుని నిలదీసేందుకు అభిమానపడింది. ఈలోగా వియ్యాలవారు రెండోసారి అమెరికా వెళ్ళొచ్చినట్లు మళ్లీ ఇరుగు పొరుగుల ద్వారానే వినేసరికి పుండు మీద కారం చల్లినట్లయింది తనకి. అప్పుడిక ఆగలేక అభిమానం కూడా మరచి కొడుకుని నిలదీస్తే వాళ్ళు మమ్మల్ని చూడాలన్న అభిమానం కొద్దీ టికెట్టు ఖర్చులు పెట్టుకునొచ్చారు.
కూడా ఫారిన్ ఎక్స్చేంజ్ తెచ్చుకుని ఇక్కడ మాకు అవి ఇవి కొనిపెట్టారు. మీరలా కొనిపెట్టక్కర్లేదు, కానీ టికెట్ ఖర్చులు పెట్టుకోండి, నేనిక్కడ మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకుని చూస్తాను అంటూ మావాడు బ్రహ్మాస్త్రం ప్రయోగించాడు. ఒకప్పుడు వాడిది మీ పోలిక కాదు నా పోలిక అని గర్వంగా చెప్పుకునే అరుంధతి ఇప్పుడు అంతా మీ పోలికే అని నా మీద నిష్ఠూరం వేసేసేదే. కానీ ఇప్పుడు ఆమె పరిస్థితి అడకత్తెరలో పోక చెక్కయ్యింది. ఏం చేస్తాం, అంతా స్వయంకృతం. అదెలాగంటే అరుంధతికి తను మహాపతివ్రతనని మహానమ్మకం. పతివ్రత అంటే కేవలం పతికి మాత్రమే అంకితం కావాలని ఆమె భాష్యం. అందుకు అత్తామామలు అడ్డమని పెళ్లైన 6 నెలలకే నా చేత వేరు కాపురం పెట్టించింది. ఆ తర్వాత నుంచి ఇంట్లో వాళ్ల ప్రసక్తి రావడమే అపరాధమన్నట్లు మసిలేది. క్రమంగా నాకు మా వాళ్లకి మధ్య బంధాలు పూర్తిగా తెగిపోతే తర్వాత నుంచి నేను ఆమె పాతివ్రత్యానికి పూర్తి సహకారం అందించాను. అందుకు నాన్న నన్ను తప్పు పట్టలేదు. కోడలు సుడిగాలి, మా వాడు గాలివాటం మనిషి, మా నుంచి ఎగిరిపోవడం సహజం అని బంధుమిత్రులకు నా గురించి తనే సంజాయిషి ఇచ్చుకునేవాడు. నాకైతే అరుంధతి సాహచర్యం బాగుంది. అయిన వాళ్లకి దూరం కావడమూ బాగుంది. సొంత లాభం కోసం అరుంధతి గాలివాటంలో పయనిస్తూ అది నా అసహాయతగా అయిన వాళ్ళని భ్రమింపజేసి నింద ఆమె మోస్తూ ఉంటే సానుభూతి నేను దక్కించుకునేవాణ్ణి. నా సుపుత్రుడిది నా పోలికే అనడం నిందే తప్ప పొగడత కాదు. అది అరుంధతినే ముల్లై గుచ్చుతుంది. అసలు సంగతి ఏమిటంటే అరుంధతి పాతివ్రత్యం గురించి బంధువర్గంలో విస్తారంగా ప్రచారముంది. మా కోడలు పెళ్లికి ముందే అరుంధతికి ఏకలవ్య శిష్యురాలు. పెళ్ళయ్యాక గురువుని మించిన శిష్యురాలయ్యింది. పెళ్ళైన మర్నాడే మాకు వియ్యాల వారికి తెగింది. తర్వాత మాకు మా వాడికి అనుబంధం నామమాత్రం. మన బంగారం మంచిదైతే అంటాను నేను. అమ్మా నాన్నలు నా గురించి అనుకునేది గుర్తు చేసుకుని. అరుంధతి ఒప్పుకోదు. అలాగని కోడల్ని తప్పు పట్టదు. పతివ్రత కదా, మంచికైనా చెడుకైనా పతినే నమ్ముకుంటుంది. వాడు అమెరికాలో ఉద్యోగం సంపాదించి పెళ్ళాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నాడు. మీరు పెళ్ళానికి కనీసం ఒక్కసారి అమెరికా చూపించలేరా అని నన్నే నిష్ఠూరమాడింది. అమెరికా ప్రయాణం అంటే మాటల లక్షలతో పని. ఉన్న కాస్త నిలవల్ని అలా స్వాహా చేస్తే ఆ తర్వాత మనుగడకి కొడుకు ముందే దేహి అని నిలబడాలి. అందుకని కొంత డబ్బుతో కొద్దిగా షేర్లు కొన్నాను, కొద్దిగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టాను. అదృష్టం బాగుంటే ఒక్క రోజులో నా పెట్టుబడి 100 రెట్లు కావచ్చని ఆశ.
కానీ చాన్నాళ్లుగా సెన్సెక్స్ 3 అడుగులు ముందుకి 6 అడుగులు వెనక్కి, ఇక లాటరీయే దారి అనుకుంటున్న తరుణంలో శ్రీ కంఠా జ్యువెలర్స్ ఉచిత అమెరికా ప్రయాణం లక్కీ డ్రా ప్రకటించారు. 5,000 పర్చేజీకో లాటరీ టికెట్, అరుంధతికో నగ, అమెరికా ప్రయాణం ఆశ. నా ఆలోచన అరుంధతికి తెగ నచ్చేసింది. 20,000 పెట్టుబడితో 4 టికెట్లు తీసుకుందామని. కానీ నా బడ్జెట్ 5,000 మరి. అలాగని హోరుగాలిలో దీపం పెట్టలేదు. నా మిత్రుడు ఆనందరావుని కూడా ఈ లక్కీ డ్రాకి ప్రోత్సహించాను. వాడు నిరాసక్తంగా ఉంటే చివరికి బ్రతిమాలాను కూడా. అరుంధతి చిరాకుపడి, డ్రాలో ఉంటే అమెరికా ఛాన్సు ఆయనే దక్కించుకుంటాడు, అసలే ఆయనది లక్కీ హ్యాండు అని చాటుగా నన్ను మందలించింది. లక్కీ హ్యాండ్ అనే వాణ్ణి బ్రతిమాలడం. డ్రాలో నెగ్గిన వాళ్లే అమెరికా వెళ్లాలని రూల్ లేదు. తమ బదులు ఎవరినైనా పంపించొచ్చు. వాడికి ఆ ఎవరో అంటే మనమే మరి అన్నాను. ఇక్కడ ఆనందరావు గురించి కొంత చెప్పాలి. నాకులాగే వాడిది 65 ఏళ్ల వయస్సు. 35 ఏళ్ల వయసు కొడుకు అమెరికాలో సిటిజన్ అయి రమ్మని పిలుస్తూ ఉంటే రాను పొమ్మంటున్నాడు. అందుకు కారణం ఈ మట్టి మీద మమకారం కాదు. 90కి దగ్గర పడుతున్నా ఇంకా మట్టిలో కలవని కన్నవారిపై మమతానుబంధం. అది వాడి దురదృష్టం అంటుంది అరుంధతి. మహాపతివ్రత అంటే భర్త కోసమే జీవించాలన్న భావంతో కాపురానికొచ్చిన కొద్ది నెలల్లోనే నా చేత వేరు కాపురం పెట్టించిన తనక అభిప్రాయం సహజం. అది నా అదృష్టం అంటాను నేను. ఏదో కథలో చెప్పినట్లు ఆనందరావు ముట్టుకుంటే మట్టి బంగారమవుతుంది. అది వాడికి తెలుసు. అయినా తను ప్రచారం చేసుకోడు. నాకది స్వానుభవమైనా నేను ప్రచారం కానివ్వను. మరి నా స్వార్థం నాది. ఆనందరావు తండ్రి గొప్ప పండితుడు. వక్త సభల్లో పురాతన సాహిత్యాంశాలపై ఆసక్తికరమైన విశేషాలు చెప్పేవాడు. దేవాలయాల్లో పురాణాలని వ్యాఖ్యానించేవాడు. గ్రామంలో పూర్వీకులిచ్చిన పొలం మీద వచ్చేదానికి ఆదాయం వేడినీళ్లకి చన్నీళ్లు. పట్నంలో ఉంటున్న ఇల్లు చిన్నదైనా సొంతమే కావడం మరో వెసులుబాటు. పాండిత్యాన్ని సొమ్ము చేసుకుంటే ఆయన లక్షలార్జించేవాడని నాన్న అనేవాడు. నాన్న గుమాస్తా, జీతం తక్కువ, గీతం దొరికే సీటు కాదు. అందుకని జాతకాలు, జోస్యం హాబీగా చేసుకున్నాడు. బ్రతక నేర్చిన మనిషిగా పేరుపడ్డ ఆయన సంపాదనలో హాబీయే వేణ్నీళ్లు, జీతం చన్నీళ్లు. ఆనందరావుకి ఓ తమ్ముడు, చెల్లెలు. నాకు అంతే. మా పోలిక అంతటితో చెల్లు. చిన్నప్పటి నుంచి ఆనందరావు పద్ధతి మనిషి. నాది గాలివాటం. మావి పక్కపక్క ఇళ్లే అయినా మేమిద్దరం చదివేది ఒకే స్కూల్లో, ఒకే క్లాసే అయినా వాడితో పొసగక కాస్త దూరంగా ఉండేవాణ్ణి. అది కనిపెట్టిన నాన్న నన్నో రోజు పిలిచి, నీది గాలివాటం, వాడిది అదృష్ట జాతకం, వాడితో తిరుగు, అదృష్టపు గాలి నిన్ను బాగుపడే చోట్లకి ఎగరేసుకుపోతుంది అని హితబోధతో మందలించాడు. నాన్న మాట విని బాగుపడ్డ వాళ్ళు ఎక్కువ.
ఎక్కువ, వినక చెడిన వారు ఎక్కువే. ఆ విషయం సోదాహరణంగా నాన్నే ఇంట్లో ప్రచారం చేసుకునేవాడు. నేను కేవలం ఆయన మాటలు నమ్మాను అనుకుందుకు లేదు. నేను ఆనందరావుతో స్నేహం మొదలెట్టాక ఆయన ఉదాహరణలకి నావి కొన్ని జతపడ్డాయి. వాడితో కలిసి స్కూల్కెళితే ఆకాశం మేఘావృతమైన క్లాస్ రూమ్ చేరేదాకా వాన పడదు. వాడి పక్కన కూర్చుంటే ఆల్జీబ్రా పాఠం కూడా అరటిపండు ఒలిసినట్లు అర్థమయ్యేది. వాడితో కంబైన్డ్ స్టడీస్ చేస్తే కలిసి చదివిన పాఠాల్లో ప్రశ్నలే పరీక్షల్లో వచ్చేవి. వాడితో వెళతానంటే నాన్న నన్ను సినిమాలకు కూడా పంపేవాడు. వాడు పక్కనుంటే ఎన్టీఆర్ ఏఎన్ఆర్ల రిలీజుకు కూడా ఫస్ట్ డే మామూలుగా టికెట్స్ దొరికేసేవి. వాడు పక్కనుంటే ఎక్కడికెళ్ళినా నాకు గౌరవ మర్యాదలు లభిస్తూ ఉంటే నా వంతుగా నేను సంతోషపెట్టాలని ఒకసారి వాడి అదృష్టాన్ని తెగ పొగిడాను. కానీ ఆనందరావు అదృష్టాన్ని ఏమాత్రం నమ్మడు. దినచర్యకి క్రమశిక్షణని, వ్యవహారానికి నిజాయితీని, అనుబంధాలకి మంచితనాన్ని, ఫలితాలకి స్వయం కృషిని నమ్ముకోవాలి. దుఃఖాన్ని కలిగించే దురాశ, అహంభావాన్ని రగిల్చే అతిశయం, అసహనాన్ని పెంపొందించే అసూయ, అవివేకాన్ని ప్రోత్సహించే కోపం, పరోపకారానికి పురిగొల్పే స్వార్థం వదులుకోవాలి. అలా చేసి పొందగలిగిన నిత్య సంతోషం ఒక్కటే మనిషి అదృష్టం అన్నాడు ఆనందరావు. వాడికిలా ఆలోచించినందుకు చిన్నతనం అనిపించింది. ఇదంతా నీకు మీ నాన్న చెప్పిండాలి. నాకు మా నాన్న అదృష్టం గురించే తప్ప ఇలాంటివేమీ చెప్పడు. అది కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేశాను. ఆనందరావు దీనికి ఒప్పుకోలేదు. పెద్దలు చెప్పేవి, ఇంట్లో వాళ్ళు అనుకునేవి, పుస్తకాల్లో చదివేవి, క్లాసు పాఠాల్లో వినేవి శ్రద్ధగా పట్టించుకుని వాటిలో చెడుని తీసేసి మంచిని అవగాహన చేసుకోగల నేర్పు ప్రతి మనిషికి ఉంటుంది. నేనివి అలా నేర్చుకున్నవే, నాకెవ్వరూ చెప్పలేదు అన్నాడు. వాడి మాటల్ని బట్టి నా అవగాహన లోపానికి నాన్నని తప్పు పట్టినందుకు మందలించాడని అనిపించింది. ఆ తర్వాత కూడా నేను వాడికిలా మారలేదు, మారాలని ప్రయత్నించలేదు. ఎందుకంటే వాడి అదృష్టం జాతకంలో కాక ప్రవర్తనలోనో వ్యక్తిత్వంలోనో ఉండొచ్చు. కానీ వాడిని అంటిపెట్టుకునుంటే చాలు, అందులో కొంత నాకు అంటుతోంది. వాడు నేను నాకులాగే ఉంటూ కూడా వాడి దురదృష్టం, కానీ అది నా అదృష్టం. అందుకే నేను అదృష్టవంతుణ్ణి చెరిపేవాడు లేడు. అదృష్టాన్ని సొంతం చేసుకోవచ్చు. వాడికి ఇలా ఉండడం కష్టం. ఇంకా చెప్పాలంటే అలా ఉండడం వాడి దురదృష్టవంతుణ్ణి బాగు చేసేవాడు లేడు అంటే ఒప్పుకుంటాను. ఎవరి కర్మకి వారే కర్తలు అంటే తల అడ్డంగా ఊపుతాను. మరి ఆనందరావు దురదృష్టం నా అదృష్టమైతే నా కర్మకి నేను కాదు, వాడే కర్త కదా.
ఆనందరావు భార్య అనుకూలవతి, తనకి అనుకూలంగా మలుచుకున్నాడని కొందరంటారు. వాడి తమ్ముడికి కలకత్తాలో పెద్ద ఉద్యోగం, చెల్లెలు విశాఖపట్నంలో స్థిరపడింది. అంతా పచ్చగా ఉన్న కన్నవారు మాత్రం గత 40 ఏళ్లుగా ఆనందరావుతోనే ఉంటున్నారు. మిగతా వాళ్ల దగ్గరికి వెళ్ళినా అది చుట్టపు చూపే. కన్నవారి ప్రేమ అరుదైన వరం, అది ఈ వయసులో కూడా పొందడం నా అదృష్టం అంటాడు వాడు. అది మాకు దక్కడం లేదని వాడి తమ్ముడు చెల్లెలు గోల పెడతారు. వాడి కొడుకుది అదే పితూరి. అమెరికా వెళ్లి కొన్నాళ్లు కొడుకు దగ్గరుండిరండ్రా, అందరికీ తృప్తిగా ఉంటుంది అని నేను ఆనందరావుకి చాలాసార్లే చెప్పాను. ఒక్కసారి మాత్రం చిత్రమైన బదులిచ్చాడు. వాడి తమ్ముడు ఉద్యోగంతో బిజీ, మరదలు సంఘసేవతో బిజీ, పిల్లలు ఎదుగుదల కోసం బిజీ, వాడి బావ పెద్ద వ్యాపారంలో బిజీ, చెల్లెలు చిన్న వ్యాపారంలో బిజీ, పిల్లలు ఏదో ఒకలా బిజీ. కన్న ప్రేమ అందించడానికి అమ్మా నాన్న రెడీగా ఉన్నా అందుకునే టైము వాళ్ళకి లేదు. నా దగ్గరున్నప్పుడే వాళ్ళని చూడ్డానికి ఏటికోసారి కూడా వీలు కాదు. వాళ్ల దగ్గర శాశ్వతంగా అమ్మా నాన్నల్ని ఎలా వదలను? నెలకోసారైనా ఫోన్లో హలో అనడానికి సిద్ధంగా లేని పిల్లలతో వాళ్లకు ఎలా కాలక్షేపమవుతుంది? ఇచ్చిపుచ్చుకునే రెండు తీగలు కలిస్తేనే కరెంటు దీపం వెలుగుతుంది. కన్నవారి ప్రేమ అటువంటిదే. ఏదో లోకానికి వెరచి అలా అంటున్నారు కానీ అమ్మా నాన్న నా దగ్గరుండడం మా వాళ్లకి సంతోషమే. వాడికి సంబంధించి ఆ మాటల్లో నిజముందని నాకు తెలుసు. వాడింట్లో అంతా కలిసి భోంచేస్తారు, కలిసి టీవీ చూస్తారు, కలిసి రోజు 2 గంటలైనా కబుర్లు చెప్పుకుంటారు. వాడింటికి వెళితే నలుగురు విడి మనుషులున్నారు అనిపించదు. ఆ నలుగురు ఓ యూనిట్ అనిపిస్తుంది. అక్కడున్నంతసేపు ఆ యూనిట్ ఇచ్చే సంతోషం, సంతృప్తి ఎంతలా ప్రభావితం చేస్తాయంటే మనము అలాగే ఉండాలి అనిపిస్తుంది. అక్కడి నుంచి బయటపడ్డాక గాని వాస్తవంలోకి రాలేం. అలా కలిసి ఉండాలంటే జీవితంలో ప్రైవసీ పోతుంది. భార్యాభర్తలే వేరువేరు వ్యక్తిగత జీవితాలు కోరుకుంటున్న రోజులివి. తల్లిదండ్రుల పేరు చెప్పి ఆనందరావు జీవితంలో చాలా కోల్పోతున్నాడని అనిపించదు. పార్టీలకి వెళ్ళలేడు, సినిమాలు చూడలేడు, యాత్రలు చెయ్యలేడు. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి, వృద్ధాప్యంలో ఉన్న తను, భార్య సేవలు చేయాలి. వయసులో ఉన్నప్పుడే అత్తామామలు భారము అనుకున్న అరుంధతికి ఏ వయస్సులో ఆనందరావు జీవితం దుర్భరమనిపిస్తుంది. నాకు అరుంధతి నా భార్య కావడం అదృష్టం అనిపిస్తుంది. కానీ వాణ్ణి చూస్తే మనసులో ఏదో అపరాధ భావం వాణ్ణి జీవితానికి వ్యతిరేకంగా ప్రబోధించమని ప్రోత్సహిస్తుంది. ఎవరికైనా కన్నబిడ్డలే ఆయువు పట్టు కాబట్టి నీ తమ్ముడు చెల్లెలి సంగతి సరే, మరి కన్న కొడుకు సంగతేమిటి? నీకు నీ కన్నవారి మీదున్నట్లే వాడికి తన కన్నవారి మీద మమకారం ఉండదా అన్నానోసారి. దానికి వాడు నిన్ను నీ కన్నవారు ప్రేమించినట్లు నువ్వు వాళ్ళని ప్రేమించగలిగావా అన్నాడు. చిత్రం ఏమిటంటే వాడేమన్నా నాకు కోపం రాదు. ఉన్న విషయాన్ని నిర్ద్వందంగా చర్చించడమే తప్ప ఇతరుల్ని నొప్పించే ఉద్దేశం వాడికుండదు. ఇప్పుడు అంతే, నాతో తన కొడుకుని పోల్చుతున్నాడు. మా నాన్నకి నేనంటే అసంతృప్తి ఉంది, నీకు మీ వాడంటే అసంతృప్తి ఉందా అన్నాను. వాడు నవ్వి, వాడు నా మీద ఆధారపడితే ఏమో కాని వాడిప్పుడు తనంతటి వాడయ్యాడు. నచ్చిన పద్ధతిలో జీవించే హక్కు వాడికుంది. వాడి జీవితంలో జోక్యం చేసుకునే హక్కు నాకు లేదు అన్నాడు. వాడి దగ్గరికెళితే వాడి జీవితంలో జోక్యం చేసుకుంటానని భయమా నీకు అన్నాను. అలాంటి భయాలు నాకు లేవు. కాని వాడికి ఆర్థికంగా హోదాలో ఇంకా ఇంకా ఎదగాలని కోరిక. ఉద్యోగం చేస్తూనే ఏమేమో కోర్సులు చేస్తున్నాడు. 2 ఏళ్లకోసారి ఉద్యోగాలు మారుతున్నాడు. వాడిది భార్యది అదే పద్ధతి. వాళ్ళిద్దరూ ఎదుగుదలకిచ్చిన ప్రాధాన్యం సంసార జీవితానికి కూడా ఇవ్వలేదు. ఒక స్థాయి చేరుకునేదాకా పిల్లలు కూడా వద్దనుకున్నారు. ఆ స్థాయికి ఎప్పుడు చేరుకుంటారో కానీ మా వాడికిప్పుడు 35, కోడలు వాడికంటే 2 ఏళ్లు చిన్నదేమో. ఇంకా పిల్లల్లేరు నిట్టూర్చాడు వాడు. నువ్వు వాళ్ళ దగ్గరికెళ్ళి ఉండడానికి అభ్యంతరం ఏమిటో నాకు అర్థం కాలేదు అన్నాడు. చెప్పానుగా, ప్రేమ ప్రవాహానికి రెండు తీగలు, రెండు తీగలుండాలని. బిడ్డల్నే కనకూడదు అనుకున్న వాడికి కన్నవారు మాత్రం అవసరమా? వాడికి మా మీద ప్రేమ, అభిమానం, గౌరవం అన్నీ ఉన్నాయి. మేము దగ్గరుంటే వాడికి సంతోషమే. అద్దె ఇంట్లో మనకిష్టమైన వాళ్ళుంటే ఉండదు. అలాంటి వాడి సంతోషం కోసం నేను నన్ను కన్నవారిని వదిలి వెళ్ళలేను. అది బాధ్యత అనుకోను. ఈ వయస్సులో కూడా కన్నవారి ప్రేమ లభించడం నా అదృష్టం. అది వదులుకోలేని స్వార్థపరుని నేను అన్నాడు వాడు. నీ గురించే తప్ప నీ భార్య గురించి ఆలోచించని నువ్వు స్వార్థపరుడివే అన్నాను. ఆనందరావు నవ్వి, బాగా చెప్పావు. పెళ్ళయ్యాక ఆడది భర్తని స్వార్థపరుడిగా మారుస్తుంద అంటారే, అది నిజం. నన్ను స్వార్థానికి పురికొల్పింది నా భార్యే అన్నాడు. ఏమనాలో తెలియలేదు నాకప్పుడు. వాడి భార్యకి అత్తామామలు కన్నవారి కంటే ఎక్కువ, వాడి తల్లిదండ్రులకి కోడలు కన్న కూతురి కంటే ఎక్కువ. కర్తలెవరు అన్న మీమాంస వృధా. ఉన్న విషయమే అది. ఏది ఏమైనా ఆనందరావు కన్నవారిని విడిచి అమెరికా వెళ్లే అవకాశమే లేదని నాకు రూఢి అయ్యింది. అందుకే వాడిది లక్కీ హ్యాండ్ అని తెలిసి నేను శ్రీ కంఠా జ్యువెలర్స్లో నగలు కొనుగోలుకి బలవంత పెట్టాను. వాడు సరేనని మా ఇద్దరిలో ప్రథమ బహుమతి ఎవరికొచ్చినా అది నాదేనని కూడా తేల్చి చెప్పేశాడు. షాపింగ్కి నేను, అరుంధతి, ఆనందరావు భార్య ఆటోలో బయలుదేరాం. ఆనందరావు కన్నవారికి తోడుగా ఇంట్లో ఉండిపోవాల్సి వచ్చిందని అరుంధతి వాడి గురించి తెగ జాలిపడింది. ఆటోలోనే అరుంధతి నస మొదలయ్యింది. తనకి ఉంగరం కొనుక్కోవాలని అనుకుంది. కానీ తులం 15,000 బంగారం, 10,000 పెట్టందే మరీ అలికిగా ఉంటుంది అంటుంది.
సపోర్టుకి ఆనందరావు భార్యను అడిగితే, నేను మా అత్తగారికి దుద్దులు కొందామనుకుంటున్నా, 5,000కి మంచివే వస్తాయి అందామె. మరి నీకేం కొనుక్కుంటావు అంది అరుంధతి కుతూహలంగా. ఏదో అన్నయ్య గారు అడిగారని కదా ఈ షాపింగు, 5,000తో అత్తయ్యకి దుద్దులు కొనేస్తే డ్రాలో మన పేరు నమోదైపోతుంది, ఇక నాకెందుకు అందామె. అప్రయత్నంగా ఆమెను చూస్తే ముఖంలో ఏమాత్రం అసంతృప్తి లేదు. కానీ నా భార్యకి నమ్మకం కుదరలేదు. ఎవరి పని మీద షాపింగుకెళ్ళినా తనకంటూ చిన్న పర్చేస్ అయినా చేసుకుని ఆడది ఉండదని ఆమె అభిప్రాయం. అందుకు తనే ఉదాహరణ కూడా. అందుకని ఇప్పుడు అలాగంటున్నావు కానీ షాపుకెళ్ళాక నిలబడాలి ఈ మాట మీద అంది. ఆమె మాట నిలబెట్టుకోకూడదన్న ఆశ గొంతులో ధ్వనించింది. షాపుకి వెళ్ళాక ఆనందరావు భార్య అత్తగారి అభిరుచిని దృష్టిలో ఉంచుకుని ఎన్నిక చేసిన పింక్ రాళ్ల దుద్దులకి 5,220 అయ్యింది. బేరమాడి 5,000కి ఒప్పించిందామె. తర్వాత ఆమె అరుంధతికి ఉంగరం బేరంలో సహకరించింది. మజూరీ ఎక్కువని, మెరుపు తక్కువని, రాళ్లకి చాయిస్ లేదని, వంకలు ఎన్ని 6,000 ఉంగరాన్ని 5,600కి బేరం చేసింది. అరుంధతి కూడా తప్పనిసరై అమెరికా ట్రిప్పు ఫ్రీగా వచ్చినా పెళ్ళాం కోసం మరో 2-3 వేలు ఖర్చు పెట్టలేరు, మహా పిసినారి మీరు అని గునుస్తూ ఆ పల్చటి ఉంగరం తీసుకుంది. నాకు తెలుసు షాప్లోనే ఉంగరం పదే పదే వేలికి పెట్టుకుని మురిసిపోవడం అరుంధతి అలవాటని. కాని అవతల ఆనందరావు భార్య అత్త కోసం కొంటే తను కేవలం తన కోసమే కొన్నానన్న కాంప్లెక్స్ అదుపు చేసిందామెని. సందు చూసుకుని ఇక మీదట ఈవిడతో నో షాపింగ్ అంది నా చెవిలో. చూసి నేర్చుకునే అలవాటు లేని అరుంధతికి అలాగనడం అది మొదటిసారి కాదు. తనకి బేరం అడ్డం రాదు. ఆనందరావు భార్య బేరాల్లో దిట్ట. చెరువు మీద అలిగే టైపు కాదు నా భార్య. షాపింగ్ అయ్యాక మేము ఆనందరావు ఇంటికెళ్ళాం. వాడి తల్లి అరుంధతి ఉంగరం చూసి నీ చాయిస్ బాగుందమ్మా అని మెచ్చుకుంది. అప్పుడు అరుంధతి మాట వరసకు కూడా ఆనందరావు భార్య ప్రసక్తి తేలేదు. అదేంటో అంతా అలాగే అంటారు నా గురించి అని సంబరపడింది. ఆనందరావు భార్య తన గురించి ఏమీ చెప్పకుండా, వదిన చాయిస్ నిజంగానే గొప్పదత్తయ్యా, మీ దుద్దులు తన చేతే ఎన్నిక చేయించా, ఎలా ఉన్నాయో చెప్పండి అంటూ అత్తకి దుద్దులు చూపించింది. ఇక అరుంధతిలో టెన్షన్. ఆమె బాగోలేదంటే నెపం తన మీదకొచ్చేస్తుంది. అయినా పరాయి వాళ్ళు ఎన్నిక చేశారంటే చటుక్కున ఎవ్వరూ బాగోలేదు అనలేరు కదా. అమ్మో జగజ్జంత్రి అని ఆనందరావు భార్య గురించి తను అనుకున్నట్లు తర్వాత నాకు తెలిసింది. ఆనందరావు తల్లి అరుంధతి మీద ప్రశంసల జల్లు కురిపించింది. కానీ అవి చిన్నవాళ్లకు ఎక్కువగా బాగుంటాయని కోడల్నే పెట్టుకోమని నొక్కేస్తే అభిమానం కొద్దీ మీరలా అంటారు, కానీ మన ఇంటికి కొత్తగా ఎవరొచ్చినా మీరు కోడలు, నేను అత్త అంటారు. అలా కూడా ఇవి మీకే నప్పుతాయి అంది ఆనందరావు భార్య. వాళ్ళు అలా పోటీ పడుతుంటే చూడ ముచ్చటగా అనిపించింది. చివరికి ఇద్దరూ మార్చి మార్చి పెట్టుకునేలా నిర్ణయమైంది. తర్వాత స్వార్థంతో అరుంధతి ఆమె స్వార్థాన్ని నిరసిస్తున్నట్లు భ్రమిస్తూ నేను ఇంటికెళ్ళాం. అప్పట్నుంచి నేను డ్రా కోసం ఎదురు చూస్తున్నా కానీ ఆనందరావు ధ్యాసే వేరు. వాడు డిజిటల్ కెమెరాలో ఇద్దరికీ ఫోటోలు తీసి కాపీలు తీయించి ఇచ్చాడు. అత్త దుద్దులు పెట్టుకున్నప్పుడు కోడలి ఫోటో చూసుకుని మురిసిపోయేది. తను దుద్దులు పెట్టుకున్నప్పుడు కోడలు అంతే. ఇద్దరికీ అవి అంతగా నచ్చినప్పుడు చెరో సెట్టు కొనాల్సిందే. డ్రాలో మనకి అవకాశం పెరిగేది అన్నాను, ఆనందరావుని మందలించే అవకాశం వచ్చింది కదా అని. దానికి మార్చి మార్చి పెట్టుకుంటాం కదా, ఒకే రకం రెండెందుకు? ఇదైనా డ్రా కోసం కొన్నాం కానీ లేకుంటే మాకున్న దుద్దుల సెట్లు తక్కువ. ఆనందరావు తల్లి రిటార్టు. కౌరవులు 100 కావచ్చు, కానీ ధర్మరాజుకి 105. ఉమ్మడి కుటుంబాల్లో సామరస్యం ఉంటే ఆ జీవితం ఎంత బాగుంటుందో నేను ఆనందరావు ఇంట్లో కళ్ళారా చూస్తున్నాను. అయితే భారతం విని ఎంత నేర్చుకున్నానో వాణ్ణి చూసి అంతే నేర్చుకున్నాను. అసలు సిసలు భారతీయుడిలా. అదేమిటో ధర్మరాజుని ఆనందరావుని మెచ్చుకునేవారే కాని అనుసరించాలి అనుకునేవారు మన దేశంలో అరుదు. అదే నాకు మంచిది. ఆతృతగా ఎదురు చూస్తున్న లక్కీ డ్రా తీసే ఆ శుభ గడియల కోసం అప్పుడు అందిందో కబురు చల్లగా. ఆనందరావు కొడుకు కోడలు పిల్లలు కావాలని నిర్ణయం తీసుకున్నారట. ఇప్పుడు ఆనందరావు కోడలికి 5వ నెల, గర్భంలో ఉన్నది మగబిడ్డట. చావు కబురే కాదు, పుట్టుక కబురు చల్లగా ఉంటుందని అర్థమై గుండె గొబేల్మంది. ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకిప్పుడు మీ సాయం అవసరమేమో అన్నాను. అవును అనేయడు కదా అని భయపడుతూ, ఒకసారి సాయం చేసే వయసా మాది, ఒకరికి సాయం చేసే వయసా మాది. అక్కడి పిల్లల కోసం డే కేర్ స్కూల్స్ ఉంటాయి, అవే వాళ్ళకి శ్రీరామరక్ష అని వాడంటే, మరి మనవణ్ణి చూడ్డానికైనా ఓసారి వెళ్ళవా అన్నాను ఇంకా భయం చావక. మా వాడే ఇక్కడికి వస్తే అమ్మా నాన్న కూడా ముని మనవణ్ణి చూస్తారుగా అన్నాడు వాడు. వాడి మనస్సు మారేలోగా డ్రా అయిపోవాలని తెలిసిన దేవుళ్ళందరికీ దండం పెట్టుకున్నాను. ఆ దండాలు ఫలించాయి. ఆనందరావు అదృష్టం మరోసారి రుజువు చేస్తూ వాడిదే ప్రథమ బహుమతి. వాడు మాట నిలబెట్టుకుని అమెరికా యాత్రకి నా పేరు సిఫార్సు చేసేశాడు. ఇక అరుంధతి ఆనందానికి పట్ట పగ్గాల్లేవు. తాత్కాలికంగానే అయినా ఆనందరావుని ఎందరి వద్దనో పొగిడిందామె. మాకు టూరిస్టు వీసా వచ్చింది. 6 వారాల అమెరికా యాత్రకి రాను పోను టికెట్టు రెడీ అయ్యింది. ఇక ప్రయాణం 12 రోజులు ఉంది అనగా ఆనందరావు నా దగ్గరకొచ్చి, 2 రోజులు అమ్మని నాన్నని చూడాలి మీ దంపతులు, మేమిద్దరం వీసా కోసం చెన్నై వెళుతున్నాం అన్నాడు. ముందు షాక్, తర్వాత భయం. తాను వెళ్ళకపోతే ఏమో కాని ఎంత మంచివాడైనా ఫ్రీ టికెట్స్ నా వరం చేసి తాను సొంత ఖర్చుల మీద అమెరికా వెళతాడా అని అనుమానం.
నా భయోద్వేగ సందేహాల్ని పటాపంచలు చేస్తూ నేనక్కడికి తన ఖర్చు మీదే రావాలని మా వాడి పట్టుదల. కాబట్టి ఆ ఫ్రీ టికెట్స్ నీవే. అదీ కాక మనవడు పుట్టాకనే అక్కడికి వెళదామనుకుంటున్నాం. వెళ్ళాక కనీసం 6 నెలలుంటాం. ఎక్స్టెన్షన్ వస్తే మరో 6 నెలలు ఉంటాం. కాబట్టి నీ టికెట్స్ నాకు అక్కడికి రావు అన్నాడు. అప్పటికి తేరుకుని ఫీలింగ్స్లో ఆశ్చర్యానికి చోటివ్వగలిగాను. మరి మీ అమ్మా నాన్న? కొన్నాళ్లు తమ్ముడి దగ్గర, కొన్నాళ్లు చెల్లెలి దగ్గర ఉంటారా. వాళ్ళకెంత ఇష్టమో తెలియదు కానీ అమ్మా నాన్న ఓ ఇదైపోతున్నారు. కొంతకాలమైనా వాళ్ళ దగ్గరకెళ్ళి ఉండకపోతే తమ్ముడికి చెల్లికి చెడ్డ పేరు వస్తుందని గట్టిగా రమ్మనరు. కానీ వెడితే వాళ్ళు వాళ్ళని బాగానే చూసుకుంటారని నా నమ్మకం. ఏమిటో అంతా కలలా ఉంది. మరి నువ్వు కన్నవారి ప్రేమ అరుదైన వరం. అది ఈ వయస్సులో కూడా పొందడం నా అదృష్టం అనేవాడివి. మనవడొస్తున్నాడు అనేసరికి అన్నీ గాలికి కొట్టుకుపోయాయా? అది వ్యంగ్యం కాదు, కుతూహలం. ఆనందరావు నిట్టూర్చి మనవడికి చంటప్పట్నుంచే డే కేర్ అనేసరికి ఇంటిల్లి పాది అప్సెట్ అయ్యాంరా. మా ఇంట్లో అందరూ ఎంతో కొంత అయిన వాళ్ల ఆప్యాయతని చవి చూసిన వారే. అరుదైన కన్నవారి ప్రేమ రుచిని మనవడికి చూపించి మన సంస్కృతి చైన్ తెగిపోకుండా చూడమని అమ్మా నాన్న చెప్పారు. అది మేమే కాదు, చెల్లి తమ్ముడు కూడా ఓకే చేశారు. ఇది మా కుటుంబపు సమిష్టి నిర్ణయం. మా మనవడికి లభించే ప్రేమానురాగాలు గమనించాక మా అబ్బాయి కోడలు కూడా తమ జీవన విధానాల్ని మార్చుకుంటారేమో ఎవరు చూడొచ్చారు అన్నాడు. ఆనందరావు అదృష్టాన్ని సొంతం చేసుకున్న మేము వాడికంటే ముందు అమెరికా వెళ్ళాం. మా అబ్బాయి కోడలు, మనవడు, మనవరాలు మా సంస్కృతి చైన్ మెయింటైన్ చేయడంతో మా ట్రిప్పు నెల్లాళ్లలో ముగించుకొచ్చాం. ఆనందరావు అమెరికా వెళ్ళి 8 నెలలయ్యింది. ప్రస్తుతం మేము ఆ దంపతుల గ్రీన్ కార్డ్ ప్రాసెసింగ్కి డాక్యుమెంట్స్ ప్రాసెస్ చేస్తూ నీలాంటి ఫ్రెండు మా అదృష్టం అని వాడి చేత అనిపించుకుంటున్నాం. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.